కోటనందూరులో వాసవి మాత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ వెలగా వెంకట గంగాధర రంగనాయకులు సతీమణి వెంకట పద్మావతి, కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ జాయింట్ సెక్రటరీ మరియు వాసవి క్లబ్ నూతన అధ్యక్షులు వెలగా వెంకట కృష్ణారావు సతీమణి సత్యవేణి ఆధ్వర్యంలో వాసవి మాత నాలుగు వేల ఆరు వందల నలభై రెండవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావచానం, అమ్మవారికి కుంకుమ పూజ, శాస్త్రోక్తంగా వేదమంత్రాల నడుమ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కోటనందూరు మండల ఆర్యవైశ్య వాసవి మాత భక్తులందరికీ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వెలగా రాజాబాబు, వెలగా వెంకన్నబాబు, కొల్లూరి వీరబాబు, వెలగా కృష్ణారావు, వెలగా శ్రీనివాసు, పోలిశెట్టి శ్రీను, చెక్కా సాయి, కడిమిశెట్టి అప్పారావు, ముత్యాల శ్రీనివాసరావు, పాలూరి తాతీలు, భువనగిరి మురళి, బత్తుల వెంకన్నబాబు, కోటనందూరు మండల ఆర్యవైశ్య సంఘం పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తేజోపరిమళ దర్శయామి. నీరాజనంతర శుద్ధాచమనం సమర్పయామి. కర్పూర ప్రార్థన సమర్పయామి. మాతా మహారాజ్ఞికి, శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారికి ఆనంద కర్పూర ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అందరూ హారతి కలగదుకోండి. ఓం నిత్యమంగళా నమః, ఓం నిత్యవైభవా నమః, ఓం సర్వోపాధి నిర్ముక్తా నమః, ఓం రాజరాజేశ్వర్య నమః, ఓం ఉమాయ నమః, ఓం శివపూజాతత్పరా నమః, ఓం పరాశక్త్యై నమః, ఓం భక్తకల్పా నమః, ఓం జ్ఞాననిలయా నమః, ఓం పరమవిష్ణుయా నమః, ఓం వసుప్రదా నమః, ఓం కళావత్యా నమః, ఓం కీర్తిప్రవృత్తి హాస్యప్రియా నమః, ఓం నివాయ నమః, ఓం గుణాతీతా నమః, ఓం విష్ణువర్ధనవర్ధిన్య నమః, ఓం తీర్థరూపా నమః, ఓం దేవవత్సలా నమః, ఓం దయాపూర్ణా నమః, ఓం శ్రేష్ఠా నమః, ఓం శ్రీయుతా నమః, ఓం ప్రమోదరా నమః, ఓం నమః, భీమదేవశపతే నమః, వసుదాదేవశపతే నమః, మహతోదేవశపతే నమః. అగ్రాపయామి. సమస్త దోష విహార ద్వారా సుగంధ పరిమళ ధూపం పరికల్పయామి. ధూపమాగ్రాపయామి.
అది బాగా తీసేయండి సార్. అది బాగా తీసేయండి.
వేదవేదాన గంధర్వదేవానాం ధూపాయం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి కన్యకాం ధూపం ధూపమాగ్రాపయామి.
సాయంకాలం మీద నేను చేశాను కొద్దిగా ప్రసాదం మీద.
స్వాహ జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్య మధ్య అమృతాన్ని సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదర్పణ నైవేద్యాన్ని శుద్ధాన్ని సమర్పయామి. అమ్మవారి తరపు నీళ్ళు చల్లండి. ఛత్రమార్చాదయామి, సమర్పయామి, మృత్యుం దర్శయామి, గీతం శ్రావయామి, దర్పం దర్శయామి. లక్ష్మణమానసి విశ్వాంసనామస్ర వైశాఖ దశమే సౌమ్యవార మహాపుణ్యకాలే మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవత దివ్య జయంతి మహోత్సవ సమయ యదా శ్రీ కుంకుమార్చన పూజాం సమర్పయామి. సర్వం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవత ప్రణామ దివ్యమానందామస్తు. నక్షత్రం పట్టుకోండి మగవాళ్ళు.
ఆడవాళ్ళ మగవాళ్ళు ఒక నీళ్ళు వేయండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం సవి కన్యకా పరమేశ్వరి దేవత యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదాస్తుతే సర్వం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత దివ్య చరణారవింద అర్పణమస్తు. నమస్కారం చేసుకున్న అమ్మవారికి. యాదేవి సర్వభూతేషు త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి పూజ సహిత సారి సమర్పణ సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం మమ ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా మన ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈరోజు ప్రతి కుటుంబంలోనూ కూడా ఘనంగా నాలుగు వేల ఆరు వందల నలభై రెండు సంవత్సరాలు అయింది అమ్మవారు జన్మించి ఈ రోజుకి. కాబట్టి నాలుగు వేల ఆరు వందల నలభై రెండవ జయంతి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ కూడా వారి వారి జయంతిగా భావించి ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో కూడా ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రతి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి కూడా అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాసవి మాతని కొలవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. ఈ వాసవి మాత తల్లి దయ వల్ల అందరూ బాగుండాలి, అందరూ కులాసగా ఉండాలి, అందరూ వ్యాపారాలు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని నేను తల్లికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరినీ కాపాడు. మండల ఆర్యవైశ్యులు అందరికీ నాకు ఈ అవకాశం, ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చిన అందరికీ శుభ శుభాభినందనలు. అమ్మవారి పూజతోటి మొదలెట్టి ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి చేసి అందరికీ ఉపయోగపడేలాగా చేద్దామని తల్లి దయ.
జై వాసవి.
జై జై వాసవి. ఈ అమ్మవారి దయ వల్ల మొత్తం సుభిక్షంగా ఉండి పాడి పంటలు అందరికీ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై వాసవి. ఈ వాసవిమాత జయంతి సందర్భంగా మన కోటనందూరు మండల ప్రెసిడెంట్ కింద ఆర్వీఎస్ సంఘ సభ్యులందరికీ కూడా మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి వెలగ వెంకట రంగనాయకుల గంగాధర్ గారు ఇంటికాడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందండి. వీరందరూ కూడా ఎన్నో పనులున్నా సరే ఈ సమయాన్ని కేటాయించి ఈ ప్రోగ్రానికి విచ్చేసినందుకు కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలని. వాసవిమాత జయంతి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జయంతులు మనం చేసుకోవాలని, ఇలాగే అందరూ సహకరిస్తారని అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ అమ్మవారి దయ వల్ల అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. అమ్మవారి జన్మదిన వేడుకలు ఈ రోజున మన కోటనందూరు మండల ఆర్యవైశ్య
మహాసభ అధ్యక్షుడు అధ్యక్షుడు.
మహాసభ అధ్యక్షుడు మన వెలగా వెంకట గంగాధర రంగనాయకులు గారి ఇంటి దగ్గర ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరుగుతుంది.